నమస్తే.
సో ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ లో సీఎం గురించి, డిప్యూటీ సీఎం గురించి పెద్ద రచ్చ జరుగుతుంది.
ఓకే.
సో ఇప్పుడు అంటే ఈ ఇష్యూ మీద మీ ఒపీనియన్ ఏంటి?
అంటే ఏమంటారంటే సీఎం మన డిప్యూటీ సీఎం ఇద్దరు కానీ వర్క్ చేస్తున్నారు కదా, దాని గురించి మళ్ళీ కొట్లాటలు పెట్టుకోవడం అనేది కరెక్ట్ కాదు. మా ఒక చెడు రాజకీయం నుంచి ఒక మంచి రాజకీయం అనేది తీసుకొచ్చుకున్నారు. దానివల్ల మళ్ళీ గొడవలు పెట్టుకోవడం అనేది స్వభావం కాదు.
అంటే ఇప్పుడు డిప్యూటీ సీఎం గా పవన్ కళ్యాణ్ గారు ఉన్నారు.
ఉమ్, ఉమ్,
సో ఆయన వద్దు మాకు, nara lokesh గారు కావాలని కొంతమంది టీడీపీ వాళ్ళే అంటారు. సో ఇది కరెక్టే అంటారు?
ఆ. ఎందుకంటే మళ్ళీ అంటే ఇంతకు ముందుకు అన్నారు కదా ఫ్యామిలీ రాజకీయాలు అని అన్నారు. మళ్ళీ ఫ్యామిలీ రాజకీయాలను మీరు తీసుకొని వస్తే జనాలు ఎట్లా మిమ్మల్ని నమ్ముతారు? ఇప్పుడు
అది ఇప్పుడు కాబోయే సీఎం కూడా పవన్ కళ్యాణ్ అంటున్నారు ఇంకా ఒక 5-6 నెలల్లో.
అంటే ఇప్పుడు ఆల్రెడీ ఈయన కంటే ఎక్స్పీరియన్స్ చంద్రబాబు నాయుడుకు ఉంది కాబట్టి ఆయననే అందుకోసమనే డిప్యూటీ సీఎంగా నేను ఉంటానని చెప్పేసి ఆయన్నే ప్రకటించారు.
సో
కాబట్టి ఇప్పుడు సీఎంగా అనేది అతనికి ఎక్స్పీరియన్స్ లేదు. అతనికి అనిపించింది నేను సీఎంగా ఉండడానికి నాకు అర్హత లేదు, అందుకోసం అని చెప్పేసి చంద్రబాబు నాయుడిని పెట్టాలి అని చెప్పేసి అనుకునే వాళ్ళు సీఎంని చేశారు. కాబట్టి అంతే.
అంటే వీళ్ళు గెలిచారు, పదవులు వచ్చాయి, ఓకే.
ఉమ్.
అంటే ఇన్ని రోజుల పాటు లేదు, సడన్ గా ఇప్పుడు ఎందుకు వచ్చింది ఇది? అంటే పవన్ కళ్యాణ్ గారి పరిపాలన నచ్చలేదా, లేకపోతే ఎవరైనా కావాలని చేస్తున్నారంటారు?
కావాలనే చేస్తున్నారు.
ఓకే.
అంటే మన వైఎస్ఆర్సీపీ వాళ్ళు కానీ లేదు అనుకుంటే కొందరు నచ్చని వాళ్ళు ఉంటారు, వాళ్ళకి ఏం పని పాట ఉండదు, వాళ్ళు చెప్తా ఉంటారు.
వాళ్ళ పదవులతో వైఎస్ఆర్సీపీ వాళ్ళకి ఏం సంబంధం?
అర్థం కాలేదు.
అది టీడీపీ వాళ్ళ పదవులతో వైఎస్ఆర్సీపీ వాళ్ళకి ఏం సంబంధం?
ఉంటది కదా, ఏదో ఒకటి అయితే పుల్ల పెట్టింది అయితే ఫైర్ రాదు కదా.
వాళ్ళకి వైసీపీ వాళ్ళు పుల్ల పెడుతున్నారంటావా?
అంతే కదా.
కానీ ఇది చెప్పేదంతా టీడీపీ వాళ్ళు చెప్తున్నారు కదా, nara lokesh deputy CM చేయాలి.
అదే, ఎందుకంటే అదే చెప్తున్నా. ఇప్పుడు టీడీపీ వాళ్ళు
అంటే ఇప్పుడు టీడీపీ ఎమ్మెల్యేలు వైసీపీ కింద బానిసలా పనిచేస్తున్నారంటావా?
ఎందుకు బానిస లెక్క ఎందుకు పనిచేస్తున్నారు?
చెప్పేది అట్లాగే ఉంది.
దేని గురించి నేనేం చెప్పినాను?
వైసీపీ వాళ్ళు పుల్లలు పెడుతున్నారని చెప్తున్నారు కదా. ఇప్పుడు టీడీపీ వాళ్ళు చెప్పింది ఎమ్మెల్యేలు, టీడీపీ ఎమ్మెల్యేలు చెప్పబట్టేగా ఇప్పుడు డిప్యూటీ సీఎం లోకేష్ చేయాలనుకుంటున్నారు.
అదే అన్న, నేనేమని చెప్తున్నా అంటే టీడీపీ ఇప్పుడు నారా లోకేష్ ని టీడీపీ వాళ్ళు ఏమంటున్నారు, మా Deputy CM ని చేయాలి అని చెప్పేసి చెప్తున్నారు.
Deputy CM.
నేనే అదే అడుగుతున్నాను. ఇంతకు ముందు మీరే చెప్పారు, ఎలా అంటే ఫ్యామిలీ రాజకీయాలు ఉండకూడదు అని చెప్పేసి చెప్పారు. ఇప్పుడు డిప్యూటీ సీఎం ని నారా లోకేష్ ని చేస్తే ఏం యూజ్ ఉంటుంది? ఫ్యామిలీ రాజకీయాలే నడుస్తాయి కదా. అప్పుడు జనాలు అనే వాళ్ళు వీళ్ళని ఎలా నమ్ముతారు?
అంటే ఆల్రెడీ IT
ఇంతకు ముందుకు మనం వైఎస్ఆర్సీపీని అడిగి అన్నాము, ఫ్యామిలీ రాజకీయాలు ఉండకూడదు అని చెప్పేసి చెప్పినాం. ఇక్కడ తెలంగాణలో కూడా మనం అలానే అన్నాం. కాబట్టి వాళ్ళు అందుకోసం అనేసి అతనికి ఎమ్మెల్యే పోస్ట్ ఇచ్చారు, ఇతనికి వచ్చేసి డిప్యూటీ సీఎం పోస్ట్ ఇచ్చారు. ఎందుకంటే ఉమ్మడి రాజకీయం అనేది జరిగింది కాబట్టి వీళ్ళకు ఒక పోస్ట్ ఇవ్వాలి కాబట్టి ఇప్పుడు డిప్యూటీ సీఎంగా పోస్ట్ ఇచ్చారు.